అందరికీ శుభోదయమండి. ఉదయకాల సమయము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 22వ వచనం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సృష్టి విధానము చూసినప్పుడు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. దేవుడు భూమిని, ఆకాశమును, సూర్యచంద్ర నక్షత్రములను సృష్టించిన తర్వాత ఈ భూమిపైన సకల జీవరాశులను ఆయన ఏర్పాటు చేసిన తర్వాత ఆదామును దేవుడు నిర్మించాడు. ఆదాము అవ్వల ద్వారా సంతానము అభివృద్ధి అయినట్టుగా వాక్యంలో చూస్తున్నాం. అయితే మానవ జాతిని నిర్మించక మునుపే వారికి కావలసినవన్నీ దేవుడు సృష్టించాడు. మనిషి బ్రతకటానికి గాలి, త్రాగటానికి నీరు, ఆహారము సకలము దేవుడు సృష్టించిన తరువాతే మానవుడను దేవుడు నిర్మించి ఉన్నాడు. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఈ భూమి మీద జీవిస్తున్న మనిషికి ఏ లోటు కూడా రాకుండా ఉండాలి అని. ఈ లోకములో జీవిస్తున్నటువంటి మనిషి ఆశీర్వదింపబడాలి, లోటుతో ఉండకూడదు అని దేవుని యొక్క ఉద్దేశం. ఈ రోజున చాలామంది నేను శాపగ్రస్తుడను, నేను ఏది చేసినా అందులో నాకు నష్టమే ఎదురవుతుంది, ఎందుకో నా తలరాత ఇలా వ్రాయబడింది అని చెప్పి బాధపడుతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. నాకు ఉద్యోగం రాలేదు, నేను చేస్తున్నటువంటి వ్యాపారంలో నష్టం ఎదురైంది అని తమలో తాము సతమతమై ఫీల్ అవుతున్న వారు అనేక మంది ఉంటూ ఉంటారు. ఈ మాటలు వింటున్న నీ పరిస్థితి కూడా అలా ఉన్నట్లయితే దేవుని వాక్యం మాట్లాడుతుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. దేవుని యొక్క ఆశీర్వాదము మన మీదకి వస్తుంది. అప్పుడు ఆ ఆశీర్వాదం నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ మీద ఉన్న శాపమంతా కూడా పోతుంది. నీ యొక్క నష్టము లాభముగా మార్చబడుతుంది. ఐశ్వర్యం అంటే ధనము అనే అర్థమే కాదు. ఐశ్వర్యము ధనానికి మించిన ఐశ్వర్యములు అనేకమైన ఉన్నాయండి. ఉదయకాల సమయంలో అది ఒకవేళ నీ ఆర్థికపరమైన పరిస్థితుల్లో అయినప్పటికీ ప్రభు సహాయం చేయగలరు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుని యొక్క ఆశీర్వాదము ఇవ్వగలిగిన దేవుడు. మనిషికి ఏం కావాలో ఆలోచించి అవన్నిటినీ దేవుడు సృజించి ఉన్నారు. అలా నీవు ఈ భూమి మీదకి రాకమునుపే నీ కొరకు దేవుడు ఏది చేయాలో, ఏది నీకు కావాలో దేవుడు అవన్నీ నీ కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. అందుకనే భక్తుడు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దేవుడు నీకు తోడుగా ఉంటే, ఆయన నీకు కాపరిగా ఉంటే నీకు లోటు అనేది ఉండదు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఏ స్థితిలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, ఏ సమస్యలో ఉన్నావో దేవుని వాక్యం నీతో మాట్లాడుతూ ఉంది. యెహోవా ఆశీర్వాదము నీకు ఐశ్వర్యాన్ని ఇస్తుందని. దేవుడు ఆశీర్వాదము నీకు ఐశ్వర్యం ఇచ్చునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, మీకు వందనములు. ఈ ఉదయకాల సమయపు ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని, ఎవరైతే శాపములో ఉన్నారో, వేదనలో ఉన్నారో, కన్నీటిలో ఉన్నారో, అప్పులో ఉన్నారో అట్టి వారిని మీరు ఒక్కసారి దర్శించి వారి యొక్క శాపమును ఆశీర్వాదముగా మార్చువాడవు నీవు, వారి నష్టమును లాభముగా మార్చువాడవు నీవు కనుక వారిని దీవించి ఆ వారి పరిస్థితులన్నిటినీ కూడా మీరు మార్చి వారికి తోడుగా ఉండమని ప్రార్థన చేస్తూ, ఈరోజు నీ బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తుంటుండగా వారు పనులకు తోడుగా ఉండి ఎవరికి ఏ లోటు లేకుండా ఈ రోజంతా నీ బిడ్డలు సంతోషంగా ఉండులాగున మీ బిడ్డలు చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.